నేరం చేయటం కూడా ఒక కళే. కానీ ఎంత పెద్ద crime ఆర్టిస్ట్ అయినా సరే ఈ రోజుల్లో ఓపెన్గా హత్య చేస్తే ఏం జరుగుతుంది? చాలా సులువుగా దొరికిపోతారు. ఎందుకంటే చుట్టూ వందలు కాదు వేలల్లో కెమెరాలు. నేటి ఫోన్లు జూమ్ చేస్తే ఎంత దూరంలో ఉన్నా కూడా వీడియో తీసే టెక్నాలజీ చేతికొచ్చింది. గోవాలో ఓ star hotel manager చేసిన హత్యను పోలీసులు ఛేదించారు. గోవాలోని కబోదీరాం ప్రాంతంలోని పోలీస్ స్టేషన్కు 29 ఏళ్ల గౌరవ్ కటియార్ ఫోన్ చేశాడు. సార్, మీరు తొందరగా రావాలి, నా భార్య నీళ్లలో మునిగి చనిపోయిందన్నాడు. పోలీసులు వెంటనే crime స్పాట్కు చేరుకున్నారు. 27 ఏళ్ల దీక్షా గంగ్వార్ అనే మహిళ శవమై beach ఒడ్డున ఉంది. సముద్రపు అలలు ఆమె మృతదేహాన్ని తాకుతున్నాయి. పోలీసులు మృతురాలి భర్త గౌరవ్ను ప్రశ్నిస్తున్నారు. నేను సాయంత్రం 4 గంటలకు వస్తానని చెప్పాను. నా భార్య ఇంటి నుంచి ఈ బీచ్కొచ్చింది. ఇక్కడ జనం తక్కువగా ఉంటారు కదా, అందుకు తాము ఎంజాయ్ చేయడానికి ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. ఫుడ్, స్నాక్స్, డ్రింక్స్ కూడా తీసుకొచ్చింది. కానీ నాకు హోటల్లో VIP గెస్టులు రావడంతో ఆలస్యమైంది. 6 గంటలకు నేను బయలుదేరాను. నా భార్యకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. కానీ అరగంట ముందే నాకు కాల్ చేసి లొకేషన్ చెప్పింది. నేను అక్కడికి వెళ్ళాను. అప్పటికే ఆమె చనిపోయి ఉందంటూ పోలీసులకు చెప్పాడు. పోలీసులు చుట్టూ చూశారు. సీసీ కెమెరాలు లేవు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం తర్వాత మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. నిజంగానే చనిపోయిన దీక్షకు స్విమ్మింగ్ రాదని విచారణలో తెలుసుకున్నారు. దాంతో నిజంగానే ఈత రాక నీళ్లలో మునిగిపోయి చనిపోయింటుందనుకున్నారు. మరోవైపు గౌరవ్ మాటల్ని అతని అత్తమామలు, బంధువులు కూడా నమ్మారు. 3 రోజుల తర్వాత గౌరవ్కు లైఫ్ నార్మల్ అయింది. అలా దీక్ష జీవితం ముగిసిపోయింది. సరిగ్గా 4 రోజుల తర్వాత గౌరవ్ పనిచేసే స్టార్ హోటల్కు ఎస్ఐ తన టీంతో కలిసొచ్చాడు. పోలీస్ స్టేషన్కు రావాలని కోరాడు. ఎందుకని గౌరవ్ పోలీసుల్ని ప్రశ్నించాడు. నీ భార్యను నువ్వు చంపినందుకు అన్నారు పోలీసులు. అతని కొలీగ్స్ ముందే పోలీసులు ఆ మాట అనడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక్కడే మొత్తం కథ చెప్పాలా లేక పోలీస్ స్టేషన్లో వింటావా అనడంతో గౌరవ్ కంగారు పడ్డాడు. సార్, నేనెందుకు నా భార్యను చంపుతానంటూ పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ గౌరవ్ను పోలీసులు ప్రశ్నించగా మళ్లీ పాత కథే అమాయకంగా చెప్పాడు. మొత్తం విన్న తర్వాత గౌరవ్ తన భార్యను నీళ్లలో ముంచి చంపుతున్న వీడియోను చూపించారు. అంతేకాదు, హత్య తర్వాత తన కాళ్ల కిందే మృతదేహాన్ని 10 నిమిషాల పాటు ఉంచాడు. ఫుల్ HD క్లారిటీతో ఉన్న వీడియో చూసి గౌరవ్ షాక్ అయ్యాడు. నిర్మానుష్య ప్రదేశంలో ఉన్నప్పుడు ఈ వీడియో ఎలా వచ్చిందనేది అతని అనుమానం. దాన్ని ఓ టూరిస్ట్ తీశాడని పోలీసులు తెలిపారు. తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం చెప్పాడు.
గౌరవ్ కటియార్కు తన హోటల్కు వచ్చిన ఓ బ్యూటిఫుల్ ఉమెన్తో పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ సంబంధంగా మారింది. తనకు పెళ్లయిందని ముందే తన ప్రియురాలికి చెప్పాడు. కానీ నువ్వు నాకు నచ్చావు, నేను కావాలంటే నాతో వచ్చేయమని ఆఫర్ ఇచ్చింది. కోటీశ్వరురాలైన ప్రియురాలితో జీవితాంతం గడిపేందుకు డిసైడ్ అయ్యాడు గౌరవ్. ఇక తన భార్యకు తన అక్రమ సంబంధం తెలిసేలా వ్యవహరించాడు. ఎందుకంటే తనను వదిలేసి వెళ్తుందని. కానీ రోజూ గొడవ పెట్టుకుని బెదిరించేది. ఇలాంటి వ్యవహారం చేస్తే నువ్వు ఉద్యోగం కూడా చేయలేవు, నన్ను తక్కువగా అంచనా వేయొద్దు, బుద్ధిగా ఉండాలని వార్నింగ్ ఇచ్చింది. చివరకు తనను వదిలేయదని గౌరవ్కు తెలిసిపోయింది. దాంతో హత్య చెయ్యాలనుకున్నాడు. దీక్షను చంపితే హాయిగా తన రిచ్ లవర్తో లైఫ్ను ఎంజాయ్ చేయొచ్చనుకున్నాడు. అందుకోసం పక్కా ప్లాన్ వేశాడు. భార్యను ప్రేమగా చూడటం మొదలుపెట్టాడు. దీక్షకు నమ్మకం కలిగింది. జనసందోహం లేని బీచ్కు తీసుకువెళ్లాడు. సరదాగా రా అంటూ నీళ్లలోకి తీసుకువెళ్లి ఒక్కసారిగా ముంచేశాడు. కాని ఆమె పెనుగులాడింది. అంతే, దూరంగా కొండ మీద ఉన్న ఓ టూరిస్ట్ 10xలో జూమ్ చేసి తన సెల్ ఫోన్తో వీడియో తీశాడు. దాదాపు అర కిలోమీటరు దూరంలో ఉన్న యువకుడికి ఈ హత్య కనిపించింది. వెంటనే ఏదో జరగబోతోందని వీడియో తీశాడు. హత్య చేసినట్లు గుర్తించాడు. మొత్తం వీడియో తన దగ్గర ఉంది. కానీ పోలీసులకు ఇవ్వాలంటే భయపడ్డాడు. అయితే మర్నాడు ఉదయం ఒక ఇంగ్లీష్ పేపర్లో నీళ్లలో మునిగి చనిపోయిన మహిళ అనే వార్త చూశాడు యాత్రికుడు. తను ఈ కేసు తనకు అవసరమా అనుకున్నాడు. కానీ 4 రోజుల టూర్ తర్వాత వెళ్లిపోయే ముందు పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు ఆ టూరిస్ట్. జరిగిన విషయం మొత్తం చెప్పాడు. సార్, నన్ను ఈ కేసులో ఇన్వాల్వ్ చేయొద్దు, నేను ఒక వీడియోను అనుకోకుండా తీశాను, చూడండి అంటూ పోలీసులకు చూపించాడు. పోలీసులకు సాక్ష్యం దొరికింది. దీక్షది హత్య అని తెలిసింది. హంతకుడు కట్టుకున్న భర్తనే. ఇంకేం, పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి ఎక్కడో జూమ్ చేస్తే ఇక్కడ murder బయటపడిందన్నమాట. కానీ నేరం చేసి నేరస్తుడు తాత్కాలికంగా తప్పించుకోవచ్చు. కానీ ఎప్పటికైనా శిక్ష అనుభవించవలసిందే. హంతకుడు గౌరవ్ ఈ ట్విస్ట్ ఊహించలేదు.